కూటమి ప్రభుత్వమే అధికారంలో రావటం కోసం అనేక పథకాలు పెట్టింది. ఓ పక్కన అభివృద్ధి, సంక్షేమం మా రెండు కళ్ళు అని చెప్పి చంద్రబాబు చెప్తున్నాడు.
గత అసెంబ్లీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము, విద్యుత్ సంస్కరణ చేయమని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ను అమ్మేయాలని చెప్పి అచ్చెన్నాయుడు మాట్లాడటం అంటే ఇది దుర్మార్గమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళల్ని అవమానపరిచేటువంటి పరిస్థితి, మోసం దగా చేసేటువంటి పరిస్థితి అని చెప్తా ఉన్నాం. మీ అధికారంలోకి వస్తే పది ఇది పదిహేను వందల రూపాయల చొప్పున నెలకి మేము ఆడబిడ్డ పథకం ఇస్తామని చెప్పి ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు.
పదమూడు నెలలు మీరు అధికారం మేము ఈ విద్యుత్ ఛార్జీలు ప్రతి నెల పెరుగుతా ఉన్నాయి. ఛార్జీల పేరుతోటి విద్యుత్ ఛార్జీలు పెరుగుతా పెరుగుతున్నటువంటి విధానాన్ని ఆ యొక్క సమాధానం చెప్పాలి.
కానీ ఈ రోజుకి కూడా అడుగు ముందు పడలా. ఉచిత బస్సు పండగలు అయిపోతా ఉన్నాయి, రేపు ఆగస్టు పదిహేను అని చెప్తాను, జిల్లా పరిధి అంటా ఉన్నారు.
అదే పద్ధతిలో ప్రధానంగా ఉన్నటువంటి ఈ రోజు స్మార్ట్ ప్రజానికం వాటిని ఏం చేయాలో ఒక సమాధానం చెప్పాలని కాబట్టి ఎన్నికల ముందు విద్యుత్
తల్లికి వందనం నలభై ఆరు లక్షల మందికి నలభై ఆరు లక్షల మందికి ఇస్తామని చెప్పారు. కానీ అనేక నిబంధనలు పెట్టి ఈరోజు చిరుద్యోగులకి, కార్మికులకి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఈరోజు ఆ పథకం అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు తన హామీలో నూట డెబ్బై ఎనిమిది చేసింది, పదహారు కూడా అమలు చేయలే.
దాని మీద హామీ ఏదైతే ఉందో ఆ హామీ చేయాలని చెప్పి ఈ రోజున వామపక్షాలుగా అలాగే ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రజల్ని మోసం చేయడానికి ఈరోజు ప్రభుత్వం ఉంది. ఈరోజు అంబానీ గురించి, అదాని గురించి మాట్లాడుతున్నారు.
కాలంలో వాటిని నిలబెట్టుకోకపోతే రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఉద్యమం ఏ రకంగా ఈ రాష్ట్రంలో జరిగిందో అదే పరిస్థితులు రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు కూడా విద్యుత్ షాక్ తగలబోతా ఉన్నది అనేటటువంటి కూడా ఆలోచించమని చెప్పి ఈ మీరు తీసుకొచ్చినటువంటి ఎన్నికల సందర్భంగా మీరు చెప్పినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి సిపిఐగా.
ఈరోజు వేల ఎకరాల భూమిని అదానికి ఈరోజు మూలపాడు కానీ, కేతనకొండ కానీ, త్రిలోచనపురం కానీ అంతర్జాతీయ స్పోర్ట్స్ పెడితే ఇవ్వడానికి రంగం సిద్ధం చేశారు. కరివేడు కరేడులో భూములు సంబంధించిన దాంట్లో ఇండోర్ సెల్ అనేటువంటి వాళ్ళకి బ్రహ్మాండమైన పంటలు పండేటువంటి భూములు ఇస్తున్న పరిస్థితి ఉంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక పద్ధతిలో ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తూ ఉంటే ఈయన కార్పొరేట్ అనుకూల పరిపాలన చేస్తూ ఉన్నాడు, ప్రజలను మోసం చేస్తున్నాడని చెప్పేసి నేను తెలియజేస్తాను.